భీమిలి నియోజకవర్గం తగరపు వలస ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో భీమిలి స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి బుధవారం మీడియాతో సమావేశం ఏర్పాటు చేశారు.
మరి మన భీమిలి నియోజకవర్గంలో ఉన్న ప print media and electronic media ద్వారా మన భీమిలి నియోజకవర్గ ప్రజలందరినీ నేను ఎంతో ఎఫెక్టివ్గా మరి నా గోల్ని నేను ఇలా పోటీ చేస్తున్నాను, ఈ నెల పదమూడో తేదీన జరిగే ఎన్నికలకి అని చెప్పడం జరగడం జరిగిందండి. ఈ విషయాన్ని అయితే మీకు తెలియజేసుకుంటూ ఈ రోజైతే మన భీమిలి నియోజకవర్గమైనటువంటి ఆనందపురం, పద్మనాభం, మధురవాడ, తగరపు వలస, భీమినిపట్టణం ఈ సరౌండింగ్ అంటే నర్వ సైడ్ అండ్ సింహాచలం దేవస్థానం అయినటువంటి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను ఒకసారి ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నాము అనేది అయితే మీకు చెప్పడంలో ఎంతో సంతోషిస్తూ, because నేను గత నా ఐదు నెలలు బట్టి ప్రజల్లో నేను నా గురించి నేను తెలియజేసుకుంటూ మరి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ఎంతో ఆదర అభిమానాలతో మన ప్రజల యొక్క ప్రోత్సాహంతో, అంతేకాకుండా మరి ముఖ్యంగా మన పత్రికా విలేకరులందరి సహాయ సహకారాలతోనూ వాళ్ళ యొక్క సపోర్ట్తోనూ నేను ఎంతో విజయవంతంగా లాస్ట్ లాస్ట్ మంత్ పంతొమ్మిదో తేదీన నామినేషన్ జరిగిందండి. తర్వాత మనకి లాస్ట్ మంత్ ట్వంటీ నైన్త్న నా సింబల్ అయితే కేటాయించారు. ఈ సింబల్ గురించి అనౌన్స్ చేయడంలో ఎంతో సంతోషిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఇక్కడ మనం అరేంజ్ చేసుకోవడం జరిగింది. మరి మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి సింబల్ అయితే బకెట్ అండి. సో మన పత్రికా విలేకరుల ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మన భీమిలి నియోజకవర్గ ప్రజలందరినీ, మరి నాగోతి నాగమణి యొక్క సింబల్ అంటే ఏప్రిల్ మే పదమూడో తేదీన జరిగే ఎన్నికలకి శాసనసభ ఎన్నికలకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నాగోతి నాగమణికి బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించమని మన భీమిలి నియోజకవర్గ ప్రజలందరినీ మరొక్కసారి మన పత్రికా విలేకరుల ద్వారా మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రతి గడప గడపకి తన మేనిఫెస్టోను, తన సింబల్ని అంటే తన గుర్తైనటువంటి బకెట్ సింబల్ని, తన బ్యాలెట్ నెంబర్లో పదో నెంబర్ పడిందండి. దీన్ని అంతటినీ కూడా ప్యాంప్లెట్ రూపంలో మేము లాస్ట్ త్రీ డేస్ నుంచి ప్రతి ఇంటికి నియోజకవర్గం మొత్తం పంచుతున్నామండి. సో దీన్ని బట్టి కూడా మంచి ఆదరణ అయితే పొందుతున్నాము అని చెప్పడంలో చాలా సంతోషిస్తున్నాము. అంతేకాకుండా నా మేనిఫెస్టో కూడా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఏ ఇంతవరకు నియోజకవర్గంలో మేనిఫెస్టో ఇవ్వడం అయితే చూడలేదని మన ప్రజలైతే బాగా అభినందించారండి నన్ను. అంతేకాకుండా ఆడపిల్లవై ఉండి ఎంతో ధైర్యంగా మీరు ముందుకు రావడాన్ని, గెలుపు ఓటమి పక్కన పెట్టండి, మీరు ఒక లేడీగా మరి ఈ ఈ రోజున ఇంతలాగా ఆదరణ ఆదర అభిమానాలు పొందుతూ మరి ఎంతో ధైర్యంగా మీరు ముందుకొస్తున్న విధానాన్ని అయితే చూసి మేమందరము తప్పకుండా మీకు ఓటు వేయకుండా ఉండలేమండి. మా ఇంట్లో అందరం ఎమ్మెల్యే ఓటు మీకు వేస్తామని మీకు మాటిస్తున్నామని చెప్పి నేను కలిసిన ప్రతి ఒక్కరూ నియోజకవర్గంలో చెప్తూ నన్ను అయితే అభినందిస్తున్నారండి. టైం ప్రకారంగా morning six to night ten వరకు ఇచ్చిన టైం బట్టి, అవర్స్ బట్టి మ్యాక్సిమం నేను ప్రజల్లోనే ఉంటూ మన సింబల్ కోసమే వివరిస్తూ అన్ని మండలాలకి ప్యారలల్గా నా ఏజెంట్స్ని వేస్తూ మన బకెట్ గుర్తుకి మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణిని ఎమ్మెల్యేగా మే పదమూడు జరిగే ఎన్నికలకి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, అంతేకాకుండా మరొక ముఖ్య విషయం మీకు చెప్పాలండి. ఈ రోజైతే నియర్లీ ఫో ఫోర్ ల్యాక్స్ మనకి సారీ మనకి nearly four lakhs right voters అయితే ఉన్నారండి భీమిలి నియోజకవర్గంలో. మరి అయితే త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ దగ్గర ఓటర్స్ అయితే ఉన్నారండి ఖచ్చితమైన లెక్క అయితే. సో దాన్ని బట్టి చూస్తే మనకి ఎన్ని ఓట్లు వస్తున్నాయి అంటే ఒక two and half lakhs vote voters మాత్రమే తన యొక్క ఓటును వినియోగించుకుంటున్నారు. More than one lakh people మాత్రమే తన ఓటు హక్కుని పరిపూర్ణ సంపూర్ణంగా వినియోగించుకోవట్లేదు. Because ఎందుకు అంటే వినియోగించుకోవట్లేదు, ఆ రోజు వాళ్ళు ఓటుని వేయడానికి అభ్యర్థులు నచ్చక బయటికి రావట్లేదనే నా డేటా బట్టి నేను మీకు ఇస్తున్నానండి. అభ్యర్థులు నచ్చితే కనుక ఖచ్చితంగా మేము వచ్చి ఓటేస్తాము. కా పోటీ చేస్తున్న అభ్యర్థులైతే మాకు వాళ్ళ మీద అయితే నమ్మకం లేదండి. ఇంకా బయటకు వచ్చి ఓటేసే ఉద్దేశం లేక మేము ఇంట్లో ఉండిపోతున్నాము. ఆ రోజు గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేసినా కూడా మేము ఓటు హక్కును వినియోగించుకోకుండా ఉండే కొన్ని age group people, educated people, employees, అలాగే యూత్ కూడా చాలామంది ఉన్నారండి. వాళ్ళకంటే అవగాహన లేక ఉండిపోయారు. Because first time నాకు ఓటు వచ్చింది అనుకోండి, ఓటు హక్కు వచ్చింది అనుకోండి, యూత్లో ఏం జరుగుతుందంటే, అమ్మా యూత్ అందరూ జాగ్రత్తగా వినండి, మీకు మొదటిసారి ఓటు హక్కు వస్తుంది, రాగానే మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడే కదా నాకు ఓటు హక్కు వచ్చింది, నెక్స్ట్ టైం వేద్దాంలే అని వీళ్ళందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారండి. అందులో నేను కూడా అలాగే ఆలోచించాను. ఫస్ట్ టూ టైమ్స్ నేను యూజ్ చేయలేదు నా ఓటు హక్కుని. మరి యూజ్ చేయకుండా నాలాగే ఆలోచించే ప్రజలు చాలామంది ఉన్నారు ఈరోజు యూత్లో చూస్తే. అంతేకాకుండా అభ్యర్థి నచ్చక తన ఓటు హక్కుని యూజ్